హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Inti Bhojanam. నేను మీ ఆశ జ్యోతి. ఈరోజు వీడియోలో రాగి సంగటిని ఉండలు కట్టకుండా చాలా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. సమ్మర్లోనే కాదండి, ఎప్పుడు చేసుకున్నా కానీ రాగి సంగటి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ రాగి సంగటి తయారు చేసుకోవడం కోసం మనకి నూకలు అనేవి అవసరం పడతాయి. అయితే నూకలు లేకుండా బియ్యంతోనే ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తున్నాను. ఇక్కడ ఒక గిన్నెలో ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని తీసుకుని శుభ్రంగా కడిగేసుకుంటున్నాను. ఈ బియ్యం అనేది ఎక్కువ జిగురు వచ్చేటట్లుగా ఉంటే బాగుంటుంది, లేదంటే మీకు అందుబాటులో ఉన్న ఏ బియ్యాన్నైనా మీరు వాడుకోవచ్చు. నేను ఇక్కడ సోనా మసూరి బియ్యాన్ని తీసుకున్నానండి. శుభ్రంగా వీటిని ఒకసారి కడిగేసుకున్న తర్వాత ఈ బియ్యాన్ని నీళ్ళన్నీ వంపేసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. జస్ట్ ఇట్లా ఒకసారి ఆన్ అండ్ ఆఫ్ చేసేసి ఒక నిమిషం పాటు కనుక మనము గ్రైండ్ చేసుకున్నట్లయితే మనకి ఈ విధంగా వస్తాయి. ఈ బియ్యాన్ని మనం నానపెట్టాల్సిన అవసరం కూడా లేదండి. ఇప్పుడు ఈ ఒక్క గ్లాస్ బియ్యం కోసం మూడు గ్లాసుల నీళ్లు తీసుకొని ఒక గిన్నెలో స్టవ్ మీద పెట్టుకోవాలి. ఈ నీళ్ళు అనేవి కొంచెం వేడెక్కగానే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ బియ్యాన్ని మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా గరిటెతోటి కలియబెట్టుకుంటూ మనం అన్నం వండుకున్నట్టుగా బాగా మెత్తగా ఉడికించుకోవాలండి. చూడండి, మనం గ్రైండ్ చేయటం వల్ల ఈ బియ్యం అనేది చక్కగా నూకలాగా తయారైపోయింది. అలాగే కనీసం ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవటం వల్ల ఈ విధంగా మెత్తగా అన్నం అంతా కూడా ఉడికిపోయింది. ఈ అన్నం అనేది ఉడికిందో లేదో ఒకసారి వేళ్ళతోటి ఈ విధంగా మెదిపి చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే నూకలు అనేవి చాలా మెత్తగా ఉడికినప్పుడే మనకి సంగటి అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. ఈ ఉప్పును వేసుకున్న తర్వాత బాగా కలియబెట్టేసుకోవాలండి. చూడండి, మనకి అన్నం మెత్తగా ఉడికిపోయింది, అయినా కానీ నీళ్ళు అనేవి ఇంకా ఉన్నాయి. ఇప్పుడు ఈ ఒక్క గ్లాసు బియ్యం కోసము మనము అరకప్పు వరకు కూడా రాగిపిండిని తీసుకోవాలి. అంటే దాదాపు వంద గ్రాముల వరకు ఉంటుంది. ఈ రాగిపిండి మొత్తాన్ని కూడా ఒక్కచోట కుప్పలాగా పోసేసుకొని ఆ తర్వాత గరిటె తీసుకొని ఈ విధంగా ఒక వైపు నుంచి ఒకటే డైరెక్షన్లో కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకునేటప్పుడు స్టవ్ని ఖచ్చితంగా సిమ్లో పెట్టుకోవాలండి. గరిటెని ఆపకుండా కదుపుకుంటూనే ఉండాలి. అలాగే ఒకటే డైరెక్షన్లో కదుపుకుంటూ ఉంటే మనకి ఈ విధంగా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు ఇదంతా కూడా కలిసిపోయి గట్టిగా తయారవుతుంది. ఈ స్టేజ్లో మనం మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు రాగి పిండిని ఉడికించుకోవాలి. ఒకవేళ మీరు తీసుకున్న పిండి కనుక ఎక్కువగా ఉండటం వల్ల అది గట్టిగా తయారైపోయింది అని అంటే కొంచెం వేడి నీటిని చిలకరించుకున్నా సరిపోతుందండి. చూడండి, రాగిపిండి అంతా కూడా చక్కగా ఉడికిపోయింది. మనం తీసుకున్నటువంటి బియ్యము అలాగే రాగిపిండి అనేది చెరి సగం ఉండేటట్టుగా, అంటే వన్ is to one రేషియోలో తీసుకున్నట్లయితే మనకి చాలా పర్ఫెక్ట్గా సంగటి అనేది వస్తుందండి.
ఒకవేళ మీరు తీసుకున్న పిండి ఎక్కువైనా లేదా మీరు కలపటం ఆపేసుకున్నా కానీ ఉండలు అనేవి కట్టేస్తాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని గిన్నెని కిందకి దించేసుకుందామండి. అలాగే రాగి సంగటిని సర్వ్ చేసుకునేటప్పుడు చేతితో ఈ విధంగా తడి చేసుకొని మీకు ఎంతవరకు అయితే సంగటి కావాలో అంత సంగటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత తడి చేసుకున్న చేతితోటి ఈ సంగటి మొత్తాన్ని కూడా రౌండ్గా చేసుకోవాలండి. దీనివల్ల రాగి సంగటి అనేది ఎక్కువ ఆరిపోయి గట్టిగా తయారవకుండా ఉంటుంది. అలాగే తినటానికి చాలా వీలుగా ఉంటుంది. మనం తయారు చేసుకున్నటువంటి సంగటి మొత్తాన్ని కూడా ఈ విధంగా కావాల్సినంత సైజులో బాల్స్ లాగా తయారు చేసుకొని ఒక గిన్నెలోకి పెట్టుకోవచ్చండి. లేదా మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా తయారు చేసి సర్వ్ చేసుకోవచ్చు. దీంట్లోకి కాంబినేషన్గా చికెన్ చేరువతో పాటుగా పప్పు, పచ్చడి ఏదైనా కానీ మనం సర్వ్ చేసుకోవచ్చండి. అయితే ఏది చేసినా కానీ రాగి సంగటిలోకి చాలా చాలా బాగుంటుందండి. మామూలుగా రాగి పిండితోటి మనం చేసుకునేటటువంటి పదార్థాలు చక్కగా శరీరానికి మంచి బలాన్ని ఇస్తాయి. అయితే ఈ వేసవి కాలంలో ఈ రాగి సంగటిని తీసుకోవటం వల్ల చలువ కూడా చేస్తుంది. మరి ఇంత ఆరోగ్యాన్ని ఇచ్చే రాగి సంగటిని చాలా ఈజీగా తయారు చేసి చూడండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం ఇంటి భోజనం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.